దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి సందర్భంగా వైకాపా అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల నిన్న హైదరాబాద్లో హంగామా చేశారా? యాంకర్ శ్యామల చేసినటువంటి హంగామా దెబ్బకి హైదరాబాద్ పోలీసులు యాంకర్ శ్యామలకి వార్నింగ్ ఇచ్చారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే విషయం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా వడ్లమాని గారు నమస్తే.
నమస్తే అండి.
నిన్న వైఎస్ఆర్ జయంతి సందర్భంగా యాంకర్ శ్యామల హైదరాబాద్లో హంగామా చేశారని, యాంకర్ శ్యామల చేసినటువంటి హంగామా దెబ్బకి హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఆవిడకి వార్నింగ్ ఇచ్చారన్నట్లుగా కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
నిన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది 75వ జయంతి. ఇడుపులపాయలో కదా చేసుకోవాలి, మరి ఆవిడ ఎందుకు ఇక్కడికి వచ్చి హడావిడి చేయడం? అది కూడా ఎప్పుడు అర్ధరాత్రి ఏంటి, అర్ధరాత్రి అంకమ్మ శివాలని, అర్ధరాత్రి పూట అంకమ్మ శివాలట అంటే ఏంటి? పొద్దున్నుంచి ఆవిడ నిద్రపోయారా, లేదా సడన్గా గుర్తుకొచ్చిందా అయ్యో ఇవాళ మనం ధర్నా చేస్తా ఉన్నామని దానికోసం వచ్చింది ఆవిడ? ఓ 11 బైకులు వేసుకుని ర్యాలీ ఏంటమ్మా ఈ రచ్చ ఏంటి అని పోలీసులని, మీ ఇంట్లో చేసుకో ఇవన్నీ అని. అసలు హైదరాబాద్లో ఎందుకు చేసింది శ్యామల? ఫస్ట్ క్వశ్చన్ అది. దీన్ని మనం ఎలా విశ్లేషించుకోవాలంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇక్కడ వస్తుంది అనుకుని, ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి ఆ వేకెన్సీ ఏదైతే ఉందో దానికోసం కూటమి ప్రభుత్వం ఇక్కడ పోటీకి పెడుతుందని ఒక మాట వస్తుంది. ఈలోగానే మీకు తెలుసు, బీఆర్ఎస్ వాళ్ళు అప్పుడే తెలంగాణ ఇష్యూ తెర మీద తీసుకొచ్చి ఆంధ్రోళ్ళు మీరు ఇక్కడి నుంచి పొండి అని జగదీష్ రెడ్డి అని అంటే భయపడుతున్నారు. కూటమి ఇక్కడ రాజకీయాలు మొదలు పెడితే మళ్ళా చంద్రబాబు నాయుడు వస్తారు అనేది వాళ్ళ భయం. అందుకోసం అని దాన్ని పక్కకు పెట్టడం కోసం వాళ్ళు మళ్ళీ ఆంధ్రోళ్ళు ఈ తెలంగాణ అనే పదాన్ని వాళ్ళు తెర మీదకి తీసుకొస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే మళ్ళా అసలు ఎవరిని నిల్చోబెడుతుంది తెలుగుదేశం కూటమి ఇక్కడ అభ్యర్థిగా? ఎందుకంటే ఆయన అంతకుముందు తెలుగుదేశం అతనే కదా. సో ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇప్పుడు సడన్గా ycp ఎంట్రీ ఏంటి ఇక్కడ? అంటే ycp ఏదైనా ప్లాన్ ప్రకారం చేద్దాం అనుకుందా, లేకపోతే ఇది శ్యామలకు సొంత తెలివితేటలా మనకు తెలియదు. అంటే శ్యామల ఏదో ఇక్కడ ఉనికిని కాపాడుకుందాం అనుకుంటుంది, ఆవిడ ఉండేది హైదరాబాదు, కానీ ఈ మధ్యన అధికార ప్రతినిధి అయ్యాక ఆవిడ కొంచెం పిఠాపురంను లేకపోతే తాడేపల్లికి వెళ్తున్నట్టున్నారు. ఆ మధ్యన 2-3 ప్రెస్ మీట్లు కూడా పెట్టారు. సో అంటే ఇక్కడ రాజకీయం చేయటం కోసం ఆవిడ ఎదురు చూస్తున్నారు. ఇది దీనివల్ల కలిసి వచ్చేది ఏమి ఉండదు ycp కి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఎలాగా వాళ్ళు చాలా నష్టపోయారు, 11 సీట్లకు పడిపోయారు. పోనీ ఇక్కడ వచ్చి రాజకీయం చేద్దామంటే వీళ్ళేమైనా బీఆర్ఎస్తో కలిసి చేస్తారా? చేయరు కదా. బీఆర్ఎస్తో కలిస్తే పోనీ కొద్ది గొప్ప వాళ్ళకి ఏమన్నా కలిసి వస్తుంది, కానీ ఇండివిజువల్గా చేయటం వల్ల నష్టం బీఆర్ఎస్కే.
అంటే వైసీపీకి లాభం లేకపోగా నష్టపోయేది బీఆర్ఎస్, అంతే కదా. సో మరి దీని మూలంగా ఇప్పుడు ఏమైనా వైసీపీలో జగన్మోహన్ రెడ్డి కోపం వస్తుందా శ్యామల మీద? ఎందుకు నువ్వు ఇలా చేసావు, అక్కడికి వెళ్ళి ఎందుకు హల్చల్ చేసావు? పంజాగుట్టలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది కదా, అక్కడికి వెళ్ళింది ఆవిడ ఏదో నివాళులు అర్పించాలని. అది నిన్న పొద్దున్న
అంటే నివాళులు అర్పించేందుకు ర్యాలీగా వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు కదా.
అంటే వాళ్ళ ఇప్పుడు మీకు అర్థం కావట్లా వైసీపీ వాళ్ళ టెక్నిక్ ఏంటంటే, ఇప్పుడు రోజా కూడా చూడండి, మీరు వెళ్ళి తోతాపురి రైతుల్ని మీరు మామిడి రైతుల్ని మీరు పరామర్శించరు అంటే వీళ్ళకి ఏంటంటే గుంపుగా వెళ్ళిపోయి హడావుడి సృష్టించేసి అక్కడ ఉండే ఆ మామిడికాయలో మామిడి పళ్ళు దొంగిలించేసి ఎవరైనా ఆ రైతులకు కొంచెం ఇబ్బంది కలగజేస్తే అది పరామర్శించినట్టు. మీకు తెలుసు పొగాకు బేళ్ళు ఏమయ్యాయో, మిర్చి యార్డ్లో ఏం చేశారో, ఎంత దొంగతనాలు జరిగాయో అన్నీ మనకు తెలుసు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే హడావిడి చేయాలి, ప్రజల్ని ఇబ్బంది పెట్టాలి, అక్కడ ఉండే ఆ రైతుల్ని ఇబ్బంది పెట్టాలి, అప్పుడు మాకు సాటిస్ఫాక్షన్, అది పరామర్శ. సో అందులో భాగంగా ఈవిడ కూడా ఏదో ర్యాలీగా వెళ్ళిపోతే నన్ను గుర్తిస్తారు. శ్యామలని కొత్తగా ఆవిడ గుర్తిస్తాడు? ఇప్పుడు శ్యామల యాంకర్గా ఉన్నంతసేపు ఆవిడ కొంచెం మంచి పేరు ఉంది చెప్పాలంటే, కొంచెం భాష బాగుంటుంది, కొంచెం డీసెంట్గా ఉంటుంది. ప్రోగ్రాంలో మీకు గుర్తుంటే ఆర్జీవి అన్నాడు కదా, ఇంత అందాన్ని నేను ఎలా మిస్ అయిపోయాను ఇంతకాలం, అక్కడి నుంచి ఆ పిల్లకి తేడా కొట్టినట్టుంది. తర్వాత ఆ అమ్మాయి ఒక రెడ్డి పిల్లాడిని చేసుకోవడం, దోషి is a Brahmin, అతను ఏదో కేసుల్లో ఇరుక్కోవడం, గొడవలు జరిగాయి కదా రియల్ ఎస్టేట్కి సంబంధించి. ఈ నేపథ్యంలో ఈవిడ జగన్మోహన్ రెడ్డికి వత్తాసు పలికింది. ఎందుకని తను వాటిలోంచి బయటపడాలి, ప్లస్ మనీ కూడా కావాలి కదా. సో అన్ని రకాలుగా she started supporting YCP, ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ రెడ్డి కాబట్టి. ఇన్ని జరిగాక మొన్న ఎలక్షన్స్లో ఆవిడ ఒక కథ చెప్పింది. ఆ కథ వల్ల పాపం జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇంప్రెస్ అయిపోయి ఆవిడకి అధికార ప్రతినిధి పోస్ట్ ఇచ్చారు. అంతకుముందు ఒక యాంకర్ ఆవిడని, నువ్వు గతంలో 2019లో నువ్వేమో ఆయన్ని నువ్వు ఇంటర్వ్యూ చేస్తే వెంటనే ఆయన సీఎం అయిపోయాడు, ఈసారి కూడా నువ్వు వచ్చావు ఆయన సీఎం అయిపోతాడు అంటే ఈవిడ చాలా ఆనందపడింది. సో ఇప్పుడు మొత్తానికి ఆయన సీట్లు కూడా తగ్గిపోయి 11 సీట్లకు పడిపోయాడు. ఇన్ని నేపథ్యాల మధ్య ఇప్పుడు శ్యామల కొత్తగా రాజకీయం ఏం చేస్తుంది, ఆవిడ ఏం కలిసి వస్తుంది? ఇప్పుడు ఇక్కడ ప్రూవ్ చేసుకోవటానికి ఏమీ లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు సంతోషించారు ఒకవేళ నిజంగా వైసీపీ ఏమైనా ఇక్కడ రాజకీయాలు చేద్దామన్నా. ఇప్పుడు ఎందుకంటే నువ్వు అక్కడుండు నేను ఇక్కడుంటాను అనే ఒక ఒప్పందంలో నడుస్తోంది. అక్కడ నువ్వు రాష్ట్రాన్ని ఎంత నాశనం చేయగలిగితే అంత చెయ్యి అనేది అక్కడ ఒప్పందం. ఇక్కడ వీళ్ళు ఎలాగ పోయారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి పోయాడు. ఈ శ్యామల వల్ల ఇప్పుడు తలనొప్పి తప్ప ycp వాళ్ళకి కొత్తగా కలిసి వచ్చేదేం లేదు. ఇక్కడ నిన్న రాత్రి ఈ హల్చల్ చూశాక ట్రాఫిక్ పోలీసులు మరి మమ్మల్ని ట్రాఫిక్ కంట్రోల్ చేసుకోమంటారా, ఇది చేసుకోమంటారా అని అడిగారు. కరెక్టే కదా అది. వెంటనే ఈవిడ కారు ఎక్కి వెళ్ళిపోయింది ఈవిడ. అది అంటే వీళ్ళవి ఎలా ఉంటాయి, వీళ్ళ పరామర్శలు కావచ్చు, లేదు ఇగో ఇలాంటి ఏమనాలి ర్యాలీలు కావచ్చు.
అంటే ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఏ కార్యక్రమం తలపెట్టాలన్నా లేదంటే ర్యాలీ చేపట్టాలన్నా కానీ ముందస్తు పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. హైదరాబాద్లో మహానగరంలో ఎక్కువగా ట్రాఫిక్ సమస్యలు అయితే ఉన్నాయి. ఆ ట్రాఫిక్లో వచ్చి నేను ర్యాలీ చేస్తాను అంటే కుదరదు కదా. అందుకే హైదరాబాద్లో ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసులు కూడా ప్రత్యేకంగా పంజాగుట్ట ట్రాఫిక్ పోలీసులు ఆవిడ చేసినటువంటి చర్యలకు గాను ఆవిడకి వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. దీని మీద ఏమంటారు?
కరెక్ట్, మీరు చెప్పినట్టుగా దేనికైనా ఒక అనుమతి తీసుకోవాలి కదండి. మేము అనుమతులకి అతీతం, మేము చాలా దిగొచ్చామనుకుంటే ఇగో ఇలా ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది కారు ఎక్కి కదా. నయం కాదు కారు అక్కడ వదిలేసి వెళ్ళమ్మా అనలేదు, నడుచుకుంటూ వెళ్ళమ్మా అని. అంత అంటే ట్రాఫిక్ అట్లా ఉంటుంది అక్కడ. మనకి తెలుసు పంజాగుట్టలో పీక్ సమయంలో ట్రాఫిక్ ఎలా ఉంటుంది. నైట్ టైం కావచ్చు, మార్నింగ్ కావచ్చు, ఈవినింగ్ కావచ్చు, చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటి ఇబ్బందిలో మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికని ఈ ycp ఉందా, ఈ శ్యామల ఉందా? అది నిన్న జరిగింది. కాబట్టి శ్యామల గారు ఏదైనా గొప్ప పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు సడన్గా ఆవిడకి రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ పుట్టుకొచ్చేసి ఆవిడ జయంతికి నేను నివాళులు అర్పించాలని అర్ధరాత్రి వెళ్ళిపోతే కుదరదు కదా. అది పొద్దున్న చేస్తే మర్యాదగా ఉంటుంది. అంటే ఏదైనా నివాళులు అనేవి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి చేస్తారు.
అవును.
ఇప్పుడు ఎన్టీఆర్ ఘాట్కి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అర్ధరాత్రి చేస్తున్నారు. పొద్దున 4 తర్వాత వీలైతే అంటే 6 గంటలు 7 గంటల లోపే ముగిచ్చేస్తారు. ఎందుకని మనం ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఫస్ట్ కాన్సెప్ట్ అది ఉండాలి. మీకు ఆయన పెద్ద మనిషి కావచ్చు, ఆయన అంటే చాలా ఇష్టం ఉండొచ్చు, అవన్నీ మీ వ్యక్తిగతం. కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టే డెఫినెట్గా ప్రజల్ని ఇబ్బంది పెట్టే మనం కార్యక్రమాలు మాత్రం చేయకూడదండి.
అంటే ఒక విధానం ఉంటుంది కదా నివాళులు అర్పించేందుకు కూడా.
ఆ రకంగా నేను శ్యామల చేసింది తప్పు. ఆవిడ మొన్నెప్పుడో చెప్పింది నేను చేస్తాను, ర్యాలీగా వెళ్ళి నివాళులు అర్పిస్తానని. అదేదో ముందే పర్మిషన్ తీసుకుంటే కాస్త ycp కి మర్యాద మిగిలేదు అది.
Okay madam, thank you so much.
Thank you.